ఈరోజు సాలూరులో ఇక్కడ మంచిదేవ్ గారి ఇంట ఇక్కడ సాలూరులో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ క్యాడర్ అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా అయింది ఆనందంగా ఉంది. ఈ రోజు మన రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఒక రాక్షస పాలన జరుగుతుంది. అలాగే మనం కొన్ని నాళ్ల క్రితమే ఎన్డీఏ కూటమిలో టీడీపీ జాయిన్ అవడం జరిగింది. అలాగే మూడు పార్టీలు కూటమిగా ఈరోజు ఏర్పడి ఒక త్రివేణి సంగమంలా గంగా, యమున, సరస్వతి కలిస్తే ఎంత పవిత్రంగా ఉంటుందో అంత పవిత్ర సంగమంలా ఈ రోజు క్యాడరు, ప్రజలు అందరూ కూడా కూటమికి బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది. అలాగే ఈ రోజు రాష్ట్ర వ్యతిరేక ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఏదైతే మన రాష్ట్రంలో ఉందో ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి, అలాగే మళ్ళీ ప్రజాస్వామికమైన ఒక పరిపాలన తీసుకురావడానికి, అలాగే జోడెద్దుల్లా సంక్షేమం, అభివృద్ధి రెండు పాదాల మీద నడిచేటట్టు, ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపేటట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా రూపొందించడం జరుగుతుంది. సో అందరం కలిసి ఈ రోజు కలిసికట్టుగా ఉమ్మడిగా ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం కలిసి వెళ్ళడానికి, కదం తొక్కడానికి ముందుకు వెళ్తున్నాం. అందరూ కూడా, ప్రజలు కూడా దీన్ని ఆశీర్వదిస్తున్నారు. మరొకసారి ఇంకో మేము చెప్పేది ఏంటంటే, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం రావడం ఎంత ఖాయమైపోయిందో రాష్ట్రంలో కూడా మార్పు వచ్చి మన కూటమి ప్రభుత్వం వస్తుంది. ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి మంచి జరుగుతుంది అని చెప్పి మేము సంపూర్ణంగా విశ్వసిస్తాం. లేదండి, అయిపోయింది అదంతా పాత రోజులు అయ్యి ఇప్పుడు ఏమీ లేదు. ఎవరైతే కొంచెం పార్టీ ధిక్కరణ స్వరం వినిపిస్తారో వాళ్ళని పార్టీ క్రమశిక్షణ చర్యలు చేపడుతుంది. కాబట్టి ఇప్పుడు పార్టీ ఒక్కసారి ఉమ్మడి అభ్యర్థిగా నిర్ణయించారంటే దాని అర్థం ఏంటంటే అన్ని విధాలుగా పరిశీలించి అర్హత ఉన్న వాళ్ళకే ఇక్కడ స్థానం కల్పించబడింది. ఎవరైతే పార్టీ కోసం పనిచేయకుండా అక్రమమైన కేసులు పెట్టుకుంటూ తిరుగుతున్నారో వాళ్ళ మీద సస్పెండ్ అవుతున్నారండి. ఆల్రెడీ చర్యలు చేపడుతున్నారు.
ఇంకా అవ్వలేదు కదండి, ఇంకా అవ్వలేదు కదా.
అయిపోయింది, ఆల్రెడీ అయిపోయింది. మీకు కమ్యూనికేషన్ వస్తుంది, అయిపోయిందండి. ఎందుకంటే ఆయన ఏ రోజైతే నా గురించే కాదు, ఆవిడ మా రాష్ట్ర అధ్యక్షుల మీద కూడా చాలా కామెంట్స్ చేయడం జరిగింది. అది పార్టీ చాలా తీవ్రంగా పరిగణిస్తుంది.
అంటే ఆయన చేసిన ఎలిగేషన్స్ కూడా తీవ్రమైన ఎలిగేషన్స్ మీ మీద చేశారు.
ఏ తీవ్రమైన ఎలిగేషన్స్ లేవండి. లీగల్ గా అన్ని చూసిన తర్వాతే కేంద్ర పార్టీ నా అభ్యర్థిత్వాన్ని ప్రకటించడం జరిగింది. ఎవరో నలుగురు అంటే నేను లాస్ట్ టైం కూడా చెప్తున్నాను, మనం ఐస్ క్రీమ్ కాదు అందరికీ నచ్చడానికి, జయరాజు గారి వ్యవస్థ కాదు, ఒక వ్యక్తి ఒక వ్యక్తి వలన మనం ఇంత చర్చ చేయడం అవసరం లేదని నా భావం.
చాలా ఉన్నాయండి సమస్యలు, అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం ఏదైతే టేకప్ చేసామో విద్యా వైద్యం రెండు కూడా కొంతవరకు వెళ్ళి తర్వాత మొత్తం ఈ నాలుగు సంవ- ఐదు సంవత్సరాలుగా కుంటుపడిపోయిన విషయం చూస్తున్నాము. రెండోది రోడ్లు మనం ఏదైతే ఐదు వేల కోట్లు తెచ్చుకుని గ్రామ గ్రామాలకి ప్ర- ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనలో రోడ్లు వేసామో అవన్నీ కంప్లీట్ గా స్తబ్దత ఉన్నాయి. ఈ రోజు ఒక్క రోడ్డు ముందుకెళ్ళని పరిస్థితి. ఒక్క నేషనల్ హైవే, అది కూడా నా టైంలో తెచ్చుకున్న నేషనల్ హైవే ఇప్పటికీ జరుగుతుంది. ఇక్కడ కూడా చూస్తే మన నేషనల్ హైవే అంతా అప్పటి నుంచి తెచ్చుకున్న నిధులే తప్పితే ఇప్పుడు జరగట్లేదు. రెండోది సబ్ ప్లాన్ నిధులు మళ్ళీ మొత్తం కూడా డైవర్ట్ చేయబడి అండ్ గిరిజనుల జీవితం కంప్లీట్ గా దుర్లభంగా ఉన్నాయి. అండ్ అక్రమ మైనింగ్ అయితే మైనింగ్ మాఫియా, గంజాయి మాఫియా, అలాగే లిక్కర్ మాఫియా రాష్ట్రంలో అరకు ప్రాంతాన్ని మరింత దారుణంగా తయారు చేసిన పరిస్థితి చూస్తాం. ఆ, యువతకు ఉపాధి లేక ఈ రోజు పక్కదోవలు తప్పి ఎంత ఇబ్బంది పడుతున్నాము అంటే తరతరాలకు అన్యాయం జరిగిపోయింది ఈ ఐదు సంవత్సరాల్లో. ఈ అన్యాయాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే ఖచ్చితంగా చిత్తశుద్ధి కలిగిన గవర్నమెంట్ కావాలి. అదే కాకుండా గృహం, ప్రతి గిరిజనులకి గృహం కావాలి అని నరేంద్ర మోడీ గారు ఏదైతే సంకల్పించుకున్నారో ఈ ఐదు సంవత్సరాలుగా ఒక్క గృహం కూడా ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తున్నాము. అలాగే రూపాయి పై నుంచి ఇచ్చి పది రూపాయల కింద నుంచి దోపిడీ చేస్తున్న ప్రభుత్వం చూస్తున్నాము. పోడు భూముల్లో ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఒక్కటి కూడా ఇప్పుడు వరకు రాలేదు. అండ్ జీవో నెంబర్ త్రీ మహా దారుణంగా ఈ రోజు ప్రతి గిరిజనుడు కూడా దాని మీద గొంతు విప్పడం జరిగింది. ప్రశ్నించే గొంతు నొక్కివేయాలని అస్సలు ముందుకి వెళ్ళనివ్వకుండా ఈ రోజు దౌర్జన్యంగా గిరిజనుల బ్రతుకుల్ని, చాలా మంది గిరిజనుల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ జైల్స్ లో మగ్గుతున్న పరిస్థితి చూస్తున్నా ఈ రోజు. ఇవన్నీ కూడా అడ్రస్ చేయవలసిన ఇష్యూస్. అలాగే మహిళలు అక్రమంగా తరలుతున్న ప- పరిస్థితి ఉంది ఈ రోజు అరకులో. చాలా బాధాకరమైన విషయం అది. వీ- వీటన్నిటి మీద కూడా ఉక్కు పాదం మోపడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే ఇష్యూస్ ఐడెంటిఫై చేస్తున్నామో, అండ్ ఇది పెద్ద కాన్స్టిట్యున్సీ, సెకండ్ లార్జెస్ట్ కాన్స్టిట్యున్సీ ఉన్నా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఇష్యూ ఉంది, అన్ని చోట్ల ఒకే ఇష్యూ కాదు. సో అన్ని ఏరియాస్ లో ఉన్న ఇష్యూని కూడా ప్రతి ఇష్యూని టేకప్ చేసి అది పరిష్కార దిశగా కూడా మన అందరం జాయిన్ అయ్యి చేతులు కలిపి డెఫినెట్ గా పనిచేస్తాం.